డ్రైవింగ్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం దీన్ని ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా పెట్టుకొని కూడా చేస్తే సూపర్ ఉంటుంది. సో మీరైతే ఎవరికైనా అవసరం ఉంటే ఎవరైనా సరే మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ తోటి అయితే బుక్ చేసుకోండి. వాయిస్ అయితే సూపర్ ఉందని నేను అనుకుంటున్నా. మీకు ఎలా ఉందో నాకైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయరి. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకు వచ్చేసి మనం యూట్యూబ్ వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, మనకు వచ్చేసి వాయిస్ క్లారిటీ కొంచెం నాయిస్ క్యాన్సిలేషన్ కోసం ఇంతకుముందు నేను వేరే వేరే మైక్స్ అయితే వాడినా, అప్పుడు కొంచెం బడ్జెట్ ప్రాబ్లం ఉండే మనకు కొంచెం దాని విషయంలో మనమైతే కొంచెం చిన్న చిన్న సైజు మీకు మైక్లే తీసుకున్నా 6000 7000 అంటే అవి డీజేఐ చూసారు కదా, డిజిటెక్ కంపెనీ అలాంటివి అయితే వాడి చూసిన. ఈసారి వచ్చేసి Hollyland Lark M2 mics అయితే తీసుకున్నా. ఆన్లైన్లో తీసుకున్నా, అమెజాన్లో మనమైతే బుక్ చేసినాం. ఇది వచ్చేసి ప్రోడక్ట్ అయితే ఇది. మనకైతే దీన్ని అయితే ఒకసారి అన్బాక్సింగ్ చేసుకొని మన వాయిస్ క్లారిటీ ఎలా వస్తుంది, దీని అంటే ఐటమ్ ఎలా యూజ్ చేసుకుంటాం, మనం ఎలా చేస్తామని చెప్పేసి దీని అయితే మనమైతే అన్బాక్సింగ్ చేసి మీకు అయితే చూపించబోతున్నాం ఇప్పుడు. ఓకే, దీని అయితే మనం అన్బాక్సింగ్ చేసుకుందాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఓకే దీని అయితే ఇలా అయితే అన్బాక్సింగ్ అయితే మెల్లిగా చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇలా అయితే మళ్ళీ మెల్లిగా ఓపెన్ చేసుకోవాలి ఇది. సో మనకైతే ఇందులో మనం తీసుకున్న ఐటమ్ బిల్ అయితే వచ్చింది ఇలా. ఇది మన బిల్ వచ్చేసి ఇది మనది. ఓకే, ఈ బాక్స్ ఈ బిల్ అయితే పక్కన పెట్టేసుకుందాం కాసేపు. తర్వాత కనిపిస్తుంది కదా ఇక్కడ మనకు హోలీ ల్యాండ్ వాళ్ళది మనకు వచ్చేసి మంచి లోగో కనిపిస్తుంది, హోలీ ల్యాండ్ అని చెప్పేసి పేరుతోటి. తర్వాత ఇక్కడ కింద వచ్చి చూసుకుంటే మనకు వచ్చేసి Lark M2 wireless lavalier microphone. So ఇదైతే మనమైతే ఇది అన్బాక్సింగ్ అయితే చేద్దాం దీని అయితే. ఓకే, ఇది ఇట్లుంది అయిపోయింది. ఇవి వచ్చేసి మనకు చూసుకుంటే ఇక్కడైతే మనం వీటిని యూజ్ చేసుకునే విధానం అంటే ఇందులో మనకు ఇవైతే వచ్చేసిన పేపర్స్, స్టిక్కర్స్ కూడా ఉన్నట్టు ఇందులో చెప్తా, ఇది ఏ విధంగా పనిచేస్తుందో చెప్తాను. దానికంటే ముందు పక్కన ఇవి క్లోజ్ చేసుకుంటే ఇక్కడ చూసుకుంటే మనకైతే మంచి షైనింగ్ తోటి ఇక్కడ మనకు ఇది మైక్స్ అయితే ఉన్నాయి కదా. ఇది ఒక బాక్స్ లాగా ఉంది కదా, ఇది ఛార్జింగ్ కేస్. ఇది వచ్చేసి హోలీ ల్యాండ్ అని చెప్పేసి బ్రాండింగ్ తోటి మంచి షైనింగ్ తోటి ఉంది కదా, హోలీ ల్యాండ్ అని చెప్పేసి ఉంది. ఇది ఛార్జింగ్ కేసు, దీనికి మనం ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోరు కదా, USB అంటే టైప్ సి తోటి మనం దీన్ని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అయితే రిసీవర్స్ ఉంటాయి కదా, ఇవి ఉన్నాయి కదా, ఇది ఒకటి వచ్చేసి రిసీవర్, ఇది వచ్చేసి టైప్ సి ఆండ్రాయిడ్ మొబైల్కు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ మొబైల్కి ఇది. ఇది వచ్చేసి ఐఫోన్, ఇంత ముందుకు ఉన్న ఐఫోన్ వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు. చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఐఫోన్ అంటే సిప్పు. ఈ లుకింగ్ తోటి చాలా అవి అమేజింగ్ కనిపిస్తుంది, లైటింగ్ తోటి ఉంది. ఇది మనకు చూద్దాం ఒకసారి ఏమవుతుందో.
ఇది ఓపెన్ చేయగానే లైట్స్ అయితే మనకు బ్లింక్ అవ్వడం జరుగుతుంది. అంటే మనకు ఛార్జింగ్ ఎంత ఉందో కేసులో తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇది రిసీవర్, DSLR కెమెరాకు యూజ్ చేసుకునే రిసీవర్ ఇది. ఇది ఉంది కదా, దీనికి మనం ఎక్విప్మెంట్స్ కింద చూపిస్తా. ఇది ఉంది కదా, ఇక్కడ చూసుకుందాం. ఒక మంచి థిక్నెస్ తోటి మంచి బ్యాగ్ అయితే రావడం జరిగింది. ఇది నాయిస్ క్యాన్సిలేషన్ కోసం ఇది వచ్చిన ఎయిర్ ఏమంటారు వీటిని, ఇది నాయిస్ క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు దీంతో. చూసుకుంటే మనకు ఇగో ఇందాక చెప్పినట్టు మనకు DSLR కెమెరాకు కనెక్ట్ ఎలా చెప్తా చూపిస్తా దీని గురించి కూడా. ఇగో ఇవి కూడా వచ్చినాయి. ఇది మనం ఛార్జింగ్ కేస్ అని చెప్పినా కదా, మనకు వచ్చేసి ఛార్జింగ్ చేసుకోవచ్చు. USB port to Type C, దీనికి మనం ఛార్జింగ్ చేసుకోవడానికి. అదే హెయిర్ కానీ మనం బైక్ పైన వెళ్ళినప్పుడు వాడుకోవచ్చు ఇవి. ఇది బ్యాగ్ కూడా పక్కన పెడితే మనకు వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా, ఇది వచ్చేసి రిసీవర్ గురించి చెప్తా ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది 2 సైడ్ 3.5 mm జాక్ ఉంది కదా, ఒక 3.5 mm జాక్ ఏం చేయాలంటే ఫస్ట్ దీనికి ఇలా కనెక్ట్ చేసుకోవాలి. ఇది DSLR కెమెరాకు కనెక్ట్ చేసుకోవాలి. దానిపైన ఇది పెట్టుకొని మనం ఇది సౌండ్ కూడా అడ్జస్ట్మెంట్ కానీ ఏదైనా మనకు ఎక్కువ తక్కువ చేసుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉంటుంది దీంతో. ఈ రిసీవర్ మన కెమెరా వాడడానికి మాత్రం కంపల్సరీ యూజ్ అవుతుంది ఇది. కాకపోతే మనం మొబైల్ తోటి తీసుకుంటాం కాబట్టి మొబైల్ కూడా చెప్తా, ఇది చూపిస్తా ఒకసారి. ఇగో ఇది వచ్చేసి వైర్లెస్ మైక్. ఇగో ఇది ఎలా యూజ్ చేయాలని చెప్తా నేను. దీనికి మ్యాగ్నెట్ టైప్ కూడా ఇచ్చారు. ఇగో మ్యాగ్నెట్ ఇది ఇట్లా పెట్టుకుంటే పట్టుకుంటుంది. ఇది మనం ఎలా అంటే మనం ఇప్పుడు మన షర్ట్ ఉంది కదా, ఇక్కడ మనం ఇట్లా ఫ్రంట్ సైడ్ మనకు మైక్ కనిపించాలనుకుంటున్నామో ఇలా కనెక్ట్ చేసుకోవచ్చు. లోపల ఇలా పెట్టుకుని ఇట్లా పెట్టుకోవచ్చు. లేదు మనకి మైక్ కనిపించద్దు అనుకుంటే ఇంకో విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకు బ్రాండింగ్ తోటి ఉంది కదా, బాగుంటుంది. ఇట్లా ఇట్లా కనెక్ట్ చేసుకుంటే మనకైతే నీట్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకు ఈ జేబు దగ్గర పెట్టుకోవచ్చు. ఇక్కడ జేబు ఉంది అనుకో, ఒకవేళ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. లుకింగ్ ఉంటుంది ఏదన్నా మనకు చూసుకోవడానికి ఇట్లా బాగుంటుంది కదా. ఇట్లా ఇట్లా ఓకే. ఇది ఉంది కదా, ఇదైతే దీనికి మనం ఇట్లా మన మొబైల్ కనెక్ట్ ఎలా చేసుకుందామంటే, ఇప్పటిదాకా అయితే విన్న వాయిస్ ఉంది కదా, హెయిర్ తోటి ఇట్లా డిస్టర్బెన్స్ వస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మైక్స్ అయితే మనం కనెక్ట్ చేసుకొని వాయిస్ ఎలా వస్తుందో చెక్ చేద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక మనకు వచ్చేసి iPhone 15 plus మనది. సో ఇంకా iPhone 15 plus అయితే Type C ఉంది మనకు మన కేబుల్కి. ఇదైతే మనం కనెక్ట్ చేద్దాం, Type C కాబట్టి. ఓకే, దీన్ని కనెక్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ కనెక్ట్ చేసే కన్నా ముందు చూసిరు కదా, ఇక్కడ మనకు బ్లూ కలర్ లైట్ అయితే బ్లింక్ అయింది ఇప్పటిదాకా. మన మొబైల్ కనెక్ట్ చేయగానే ఇగో ఈ బ్లింకింగ్ ఆగిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంతో ఒకసారి వాయిస్ రికార్డ్ చేద్దాం, ఎలా వస్తుంది చూడండి. హలో హలో మైక్ టెస్టింగ్. ఇగో ఇప్పుడు హలో హలో మైక్ టెస్టింగ్ ఎలా వస్తుంది? వాయిస్ బాగుందా? Hello hello. So మనకైతే చూసుకుంటే ఇలా అయితే వస్తుంది కదా. ఇప్పుడు చూస్తారు కదా, ఈ వాయిస్లో కొంచెం డిస్టర్బెన్స్ వెహికల్స్ అప్పుడు కానీ ఈ గాలి అప్పుడు కొంచెం ఎలాగో రికార్డ్ అవుతుంది. సో మనకి ఇంకా ఎక్స్ట్రా మనకు మొత్తమే క్యాన్సిలేషన్ కావాలంటే ఇది ఉంది కదా, ఇక్కడ ఎల్లో కలర్ బటన్ కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ తెలుసుకుంటే ఇక్కడ మనకు ఆల్రెడీ అర్థమవుతుంది సిచ్యువేషన్ చూస్తే. అదే ఇది మన నాయిస్ క్యాన్సిలేషన్ అని చెప్పేసి ఇగో ఇది ఇట్లా ఒక్కసారి ప్రెస్ చేసినాం అనుకో గ్రీన్ కలర్ లైట్ వచ్చేస్తుంది. ఒకసారి లైట్గా ఒకసారి ఇట్లా ప్రెస్ చేసి వదిలేయగానే గ్రీన్ కలర్ లైట్ వచ్చేసింది. ఇక్కడ మనకు చూసుకుంటే ఈ గ్రీన్ కలర్ లైట్ కాగానే మనకు నాయిస్ మొత్తం క్యాన్సిలేషన్ అవుతుంది. మనం బైక్ పైన వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళినా ఇట్లా మనకు బరబర సప్పుడు ఇట్లా ఏం సప్పుడు రాకుండా వాయిస్ అయితే బాగుంటుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా ఈ యూట్యూబర్లకు అయితే సూపర్ వర్క్ చేస్తాయి. ఎందుకంటే చిన్నపాటి ఛానల్ పెట్టుకొని కొంచెం చిన్న చిన్న స్టార్ట్ అయ్యే వాళ్ళకైతే ఇది కొంచెం అమౌంట్ ఎక్కువైనా కానీ మంచి వైర్లెస్ మైక్ అని కూడా చెప్పుకోవచ్చు. మనకు 2 మైక్స్ ఉన్నాయి. 2 మైక్స్ అంటే మనకు వచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన ఒకటి నేను కనెక్ట్ చేసుకున్నా, ఇక్కడ చూసుకుంటే ఇంకొకటి కూడా ఉంది మనకు అవైలబుల్. ఇది కూడా ఇద్దరు ఒకసారి మాట్లాడాలనుకుంటే కూడా ఈ రెండు పెట్టుకొని వాడుకోవచ్చు. ఇదైతే మనం ఒకటే, నేను ఒక్కనే కాబట్టి ఇప్పుడు నేను ఒక్కనే చేసుకుంటున్నా. వీళ్ళు వచ్చేసి ఎక్విప్మెంట్స్ విషయానికి వస్తే ఇగో ఇది సపరేట్ ఇచ్చిండు. ఇది ఉంది కదా, ఇప్పుడు ఇట్లా జేబు పెట్టుకోవాలనుకున్నాం మనం, ఇట్లా పెట్టుకున్నాం కాబట్టి ఇది వాడుకుంటున్నాం. వద్దనుకుంటే మనం దీన్ని కూడా ఇగో ఇది కూడా ఉంది కదా, ఈ క్లిప్పింగ్, ఇగో ఈ క్లిప్పింగ్ ఉంది కదా, దీన్ని మనం ఇలా కూడా ఎక్కడైనా ఇలా కనెక్ట్ చేసుకోవచ్చు. లేదు ఇంకా డిస్టర్బ్ అవుతుంది మనకి, ఇంకా ఇలా వద్దు, మనం ఇంకా వేరే విధంగా యూజ్ చేసుకుందాం అనుకున్నాం అనుకో, ఇది కూడా పక్కన పెట్టుకుంటే దండ ఆప్షన్ ఇచ్చిండు. అదే ఇట్లా మనకు ఇట్లా స్టైల్గా మనకి ఇట్లా పెట్టుకొని కూడా ఇలా కనెక్ట్ చేసుకుంటే ఒక చిన్న మనకు ఇట్లా మనకు నార్మల్గా ఇట్లా మనం దండలు ఇట్లా వేసుకుంటారు కదా చిన్న చిన్న జాతరలో కొనుక్కొని, ఆ టైప్లో ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది మైక్ లాగా ఉంది ప్లస్ స్టైల్గా ఉంది కదా, ఈ విధంగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. వాయిస్ అయితే ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది హోలీల్యాండ్ మనకు సౌండ్ విషయంలో బాగుందని చెప్పేసి నేను అనుకుని ఇది బుక్ చేశాను. సౌండ్ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో డిస్క్రిప్షన్లో మన అమెజాన్ లింక్ ఇస్తా, ఆ లింక్ తోటి మీరైతే ఈ ఐటమ్ బుక్ చేసుకొని తీసుకోండి. మంచి డ్రైవింగ్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం దీన్ని ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. ఇట్లా అయితే మంచిగా అయిపోయింది ఇది. ఇట్లా ఇట్లా. సో మనకు వచ్చేసి ఇప్పుడు ఇది మనకి ఎంత డిస్టెన్స్ పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేది అయితే మనం చూద్దాం అనుకుంటున్నాం. సో ఇంకా నేనైతే కొంచెం ముందుకెళ్ళి చూస్తా. ఇప్పుడు వచ్చేసి నేను కెమెరాకి ఇంత ఎంత ఒక 2 గజాల దూరంలో ఉన్నా, ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకెళ్దాం అనుకుంటున్నా. ఎలా వస్తుందో వాయిస్ చెప్పండి మీరే. సూపర్ వస్తుందా, నార్మల్ వస్తుందా, మరి వాయిస్ బ్రేక్ అవుతుందా, ఎలా అవుతుందా అనేది అయితే క్లారిటీగా చెప్పండి. ఓకే, నేనైతే ఇంకో చాలా దూరం వెళ్ళినా. ఇప్పుడు కమ్సే కమ్ ఎంత దూరం పోయినా అంటే 1 2 3 ఒక 10 మీటర్ల దూరంలో ఉన్నా. మ్యాక్సిమం దీని డిస్టెన్స్ వచ్చేసి మనకు రేంజ్ వచ్చేసి దీనికి 300 మీటర్ దాకా ఉంది. కొంచెం నేను అక్కడ కడిగి అనిపిస్తుందా, అక్కడ దాకా వెళ్తా చూడండి ఒకసారి ఎలా వస్తుందో.
వస్తున్నా, ఇంకా కొంచెం దూరం కూడా వెళ్ళొచ్చు మనము, కావాలనుకుంటే వెళ్దాం ఒకసారి, దూరం వెళ్దాం ఒకసారి. ఎంత క్లారిటీ వస్తుంది. హలో హలో, వాయిస్ ఎలా ఉంది? హలో, నాకైతే క్లియర్ అనిపిస్తుంది, ఒక చిన్న అనిపిస్తుంది నాకు వాయిస్ బాగుందని చెప్పేసి. నేను అంటే కెమెరాలో కనిపించింది, నాకు చిన్న కనిపిస్తుంది ఇప్పటిదాకా వాస్తవానికి. దగ్గరకు వస్తున్నా మళ్ళీ ఎలా వచ్చిందో మీరు చెప్పండి. ఓకే చూడండి. ఇప్పుడు మనం ఇంకొక ఎక్స్పెరిమెంట్ ఏం చేయాలంటే వచ్చేసి మనం ఇప్పుడు ఇంకో ఎక్స్పెరిమెంట్ ఏం చేయాలంటే మనం వెహికల్స్ రోడ్ పక్కన వెళ్ళి, రోడ్ పక్కన అంటే మనం బైక్లు లారీలు వెళ్తున్న టైంలో మనం అక్కడ పక్క పంట ఉండి మాట్లాడాలి. మాట్లాడితే అప్పుడు మనకు అర్థమైంది అంటే అది ఎంత నాయిస్ క్యాన్సిలేషన్ చేస్తుంది అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, సో మనమైతే ఇప్పటిదాకా అయితే బయట అయితే అక్కడ ఎక్స్పీరియన్స్ చేసేసినాం, అయిపోయింది. మనం వచ్చేసి ఇప్పుడు ఈ రోడ్ మీద కూడా వెహికల్ సౌండ్ ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే నేను నాయిస్ క్యాన్సిలేషన్ చేయలేదు, ఇప్పుడైతే blue colour light symbol blink అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇది బ్లూ కలర్ లైట్ వన్స్ నేను ఒకసారి దీన్ని మనం టచ్ చేసినామంటే అయిపోతుంది. ఒకసారి నేను టచ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు గ్రీన్ కలర్ లైట్ దీనికి బ్లింకింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వెహికల్స్ వస్తే చూడండి, నేను ఎంత దూరం వెళ్తానో చూడండి ఒకసారి, సరిపోతుంది ఇంత. ఇప్పుడు మనం ఇట్లాగే కొంచెం చూద్దాం, ఎన్ని వెహికల్స్ వస్తే చూద్దాం, వెహికల్స్ వచ్చిన సౌండ్ ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఆల్రెడీ ఒక కార్ కూడా వస్తుంది, కార్ సౌండ్ ఎంత వస్తుందో చూడండి ఒకసారి. అంటే వస్తే కొంచెం వస్తుంది, కాకపోతే కొంచెం తక్కువనే వస్తుంది. ఎలా అయినా కొంచెం డిస్టర్బెన్స్ ఏం కాదు, మనం ఆడే వాయిస్ అనేది క్లారిటీగా ఉంటుంది. ఓకే, ఎలా వస్తుంది చూడండి. ఓకే, అయితే వచ్చేసి ఇప్పుడు మనం అయితే నార్మల్గా అయితే ఇలా అయితే వాడి చూసినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు దీనికైతే మనకి ఇచ్చిన నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఇది ఇచ్చారు కదా ఒకటి, దీని అయితే మనం కనెక్ట్ చేద్దాం. దీని అయితే ఫస్ట్ దీనికి ఎక్కిద్దాం. ఫస్ట్ ఆల్రెడీ వెహికల్ వస్తుంది, ఎలా వస్తుంది సౌండ్ చెప్పండి. చెకింగ్ చెకింగ్ ఎలా వస్తుంది చెప్పండి. ఇప్పుడు ఇది నాయిస్ క్యాన్సిలేషన్ కొంచెం ఇది పెట్టినాం కదా, వాయిస్ క్లారిటీ ఎలా ఉందో చూడండి. వెహికల్స్ అప్పుడు ఎలా వచ్చింది చూడండి. వెహికల్స్ కూడా వస్తున్నాయి మనం చూసుకుంటే. వెహికల్స్ అయితే ఆటో వస్తుంది, ఆటో సప్లై వస్తుంది. ఆల్రెడీ బైక్స్ వెళ్తున్నాయి, ఆటోలు వెళ్తున్నాయి, కార్లు కూడా వెళ్తున్నాయి. ఎలా వస్తుంది సౌండ్ అయితే చెకప్ చేసుకో. ఓకే, సో మీరైతే ఎవరికైనా అవసరం ఉంటే ఎవరైనా సరే మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ అయితే బుక్ చేసుకోండి. వాయిస్ అయితే సూపర్ ఉందని నేను అనుకుంటున్నా. మీకు ఎలా ఉందో నాకైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయరి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే ఫాలో గారి. Bye bye.